రేపు 5వ తారీఖు కోరల పౌర్ణమి. ఈ రోజే దత్తాత్రేయ జయంతి, కోరల పౌర్ణమి మరియు అన్నపూర్ణాదేవి జయంతిగా జరుపుకుంటారు. ఇది పరమ పవిత్రమైన రోజు. అయితే ఎంతో పవిత్రమైన ఈ రోజున పొరపాటున కూడా ఇంట్లోని ఆడవారు ఈ కూరను అసలు వండకూడదు. ఈ రోజు ఎవరు ఈ కూరను తినకూడదు. తెలియక ఈ కూరను ఈ రోజు ఎవరైనా తిన్నారంటే 7 జన్మల దరిద్రం పడుతుంది. ఆర్థిక సమస్యలు ఎదురవుతాయి. ధనమంతా కూడా ఖర్చయిపోతుంది. అనారోగ్యాల బారిన పడతారు. చేతిలో రూపాయి కూడా మిగలదు. ఈ రోజు తెలియక అయినా సరే ఈ కూరను తింటే మహాపాపం తగులుతుంది, నరకానికి పోతారు. అందుకే ఈ కూరల పౌర్ణమి రోజున పొరపాటున కూడా ఈ కూరను వండవద్దు, ఏ కూరను తినకూడదు అనే పూర్తి విషయాన్ని కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. దత్తాత్రేయ స్వామి త్రిమూర్తుల స్వరూపం. ఆయనకు ఆది గురువు అనే పేరు ఉంది. సప్త ఋషులలో ఒకరైన అత్రి మహర్షి అనసూయ పుత్రుడే దత్తుడు. శ్రీ దత్తుడు 3 శిరస్సులతో, 6 భుజములతో, ఆయుధాలతో, 4 కుక్కలతో, ఆవుతో ఉన్నట్లు చిత్రీకరింపబడి ఉంటుంది. వీటికి గల అర్థాలు పరిశీలిస్తే దత్తాత్రేయుడికి గల ఉండే 4 కుక్కలు 4 వేదాలకు సంకేతం. దత్తాత్రేయుడికి కుక్కలు అంటే చాలా ఇష్టం కాబట్టి ఈ రోజు మీకు ఏ సమయంలో అయినా సరే కుక్క కనిపిస్తే ఇది పెడితే చాలు, మీ దరిద్రం మొత్తం పోతుంది. కష్టాలు కన్నీళ్లు తొలగిపోతాయి. ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. విపరీతంగా ధనం వస్తుంది. వరదలాగా ఐశ్వర్యం వచ్చి పడుతుంది. మీకు ఎలాంటి దరిద్ర బాధలు ఉన్నా వీటన్నింటి నుంచి సులభంగా బయటపడగలుగుతారు. కుక్కకు ఈ ఒక్కటి పెట్టారంటే మీ పితృదేవతలు సంతోషించి మిమ్మల్ని దీవించి నేరుగా వారు స్వర్గానికి పోతారు. తద్వారా మీ వంశం దినదిన ప్రవర్ధమానంగా ఎదుగుతుంది. ఇంట్లో గొడవలు, మానసిక సమస్యలు పోయి ఇంట్లోని వారందరూ ఆనందంగా ఉంటారు. అంతేకాదు మీకు శని దోషాలు ఉన్నా పోతాయి. మరి ఈ కోరల పౌర్ణమి రోజు కుక్క కనిపిస్తే ఏం పెడితే మన దరిద్రం పోతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. మీ ఇంటి ముందు కుక్క వచ్చి మురిగినా లేదా ఏడ్చినా దానికి అర్థం ఏమిటో తెలిస్తే ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోతారు. మరి మన ఇంటి ముందుకు కుక్క వచ్చి అరవటం లేదా ఏడవటం వంటి పనులు చేస్తే దాని అర్థం ఏమిటి అంటే ఈ పూర్తి విషయాలు తెలుసుకుందాం. కుక్కలకు భవిష్యత్తును గ్రహించే శక్తి ఉంటుందని హిందూ శాస్త్రం మరియు సైన్స్ కూడా చెబుతుంది. కుక్కలకు I power చాలా ఎక్కువగా ఉంటుంది. ప్రకృతి వైపరీత్యాలను అంచనా వేయటంలో మనుషుల కంటే జంతువులు, పక్షులే ముందు ఉంటాయి. కుక్కకు ఏదైనా ఆహారం పెట్టినప్పుడు ఆహారం తిన్న కుక్క కాలితో కుడివైపు భాగాన్ని గోక్కుంటే త్వరలోనే మనకు శుభం కలుగుతుందని అర్థం. అలాగే ఎడమవైపు భాగాన్ని గోక్కుంటే త్వరలోనే అశుభం సంభవిస్తుందని అర్థం. అలానే కలలో కుక్క కనిపిస్తే కొత్త వ్యక్తులు ప్రాణ స్నేహితులుగా మారే అవకాశం ఉంటుంది. అలాగే కుక్క కలలో కనిపించిన లేదా అరిచిన కరిచినట్లు కల వచ్చినా లేదా మరుగుతున్నట్లుగా వచ్చినా కూడా అతి త్వరలోనే మీకు ఉన్న మిత్రులు శత్రువులుగా మారుతారని సంకేతం. అలా అని ఆహారం నోట్లో పెట్టుకొని ఉన్న కుక్క మీకు ఎదురు వస్తే మీరు అనుకున్న పనులలో విజయం సాధిస్తారని అర్థం. కానీ కుక్క నోట్లో మాంసం ముక్క పెట్టుకొని ఎదురు వస్తే ప్రాణహాని ఉంటుందని శాస్త్రం చెబుతుంది. అయితే మనం పని మీద బయటకు వెళ్ళేటప్పుడు నీటిలో తడిచిన కుక్క మన ముందుకు వచ్చి విదిలించుకున్న వెళ్ళిన చోట చోర భయం ఉంటుందని సంకేతం. కుక్క వేరొకరి చెప్పులను మన ఇంటి ముందు పడేసిన, మన చెప్పులను వేరే ఒకరి ఇంటి దగ్గర పడవేసిన మన ఇంట్లో దొంగలు పడతారని సంకేతం. అలాగే చక్కగా ముగ్గులు పెట్టి ఉన్న వాకిలి ముందు కుక్క నిలబడి పదే పదే అరుస్తూ ఉంటే ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి ఆగమనం జరుగుతుంది. వారి జీవితంలో మంచి స్థాయికి చేరుకునేటటువంటి రోజులు రాబోతున్నాయని సంకేతం. ఇక అర్ధరాత్రి ఇంటి ముందు నిలబడి ఒక కుక్క ఏడుస్తూ అరుస్తూ ఉంటే ఆ ఇంట్లోని వారికి లేదా ఆ వీధిలో ఎవరికైనా సరే విపరీతమైన అనారోగ్యం వస్తుందని సంకేతం. ప్రాణహాని కలుగుతుందని అర్థం. కలలో ఇంటి ముందు ఏడ్చినప్పుడు భయపడకుండా శ్రీరామరక్ష స్తోత్రాన్ని పఠించటం వలన అనారోగ్య సమస్యలు, మృత్యు దోషాలు దరిచేరవని మన శాస్త్రం తెలియజేస్తుంది. మరి ఇంటి ముందు కుక్క పదే పదే అరుస్తూ ఉన్నా, అర్ధరాత్రి ఏడుస్తూ ఉన్నా అది దేనికి సంకేతం పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకున్నాము కదా. మీ ఇంటి ముందు కూడా కుక్కలు పదే పదే అరుస్తూ ఉన్నా, మీరు బయటకు వెళ్ళినప్పుడు కుక్క ఎదురు వచ్చినా అది దేనికి సంకేతమో తెలుసుకుని జాగ్రత్త వహించి దానిని గ్రహించి తగినట్లుగా జాగ్రత్త పడండి. ఒకవేళ మీ ఇంటి ముందు కుక్క పదే పదే అరుస్తూ ఉంటే దానికి కడుపు నిండా ఆహారం పెట్టి పంపించడం చేయండి. అప్పుడు అది మీ ఇంటి ముందుకు రాదు. కాబట్టి కుక్క మనకు సంకేతాలను ఇస్తుంది. ఆ సంకేతాలను మనము ఎప్పుడైతే గ్రహించి దానికి తగినట్లుగా మన జీవన విధానాలలో మార్పులు తెచ్చుకుంటే అప్పుడు సుఖ సంతోషాలతో జీవిస్తారు. అలానే కుక్క కాలభైరవుడికి మరియు శనిదేవునికి చాలా ప్రీతిపాత్రమైన జంతువు. కాబట్టి మీకు వీలైతే కుక్క శనిదేవునికి ఇష్టమైన ఆహారాన్ని ఇస్తూ ఉండండి. కుక్కకు వీలైతే చపాతీలు పెట్టండి, లేదంటే కొంచెం అన్నాన్ని అయినా సరే మీ ఇంటి దగ్గర ఉండే కుక్కలకు పెడుతూ ఉండండి. పుణ్యంతో పాటు శనిదేవుని యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. కుక్కలు చాలా విశ్వాసం కలిగిన జంతువులు. చాలా మంది కుక్కలను పెంచుకుంటారు. అలానే వీధిలో చాలా కుక్కలు తిరుగుతూ ఉంటాయి. అలా వీధులలో పెరిగే కుక్కలకు ఆహారం పెడితే చాలా మంచిదని మన శాస్త్రాలు చెబుతున్నాయి. ఎప్పుడైనా సరే కుక్కలకు, వీధి కుక్కలకు మీరు ఆహారం పెట్టారు అంటే ఆ కుక్క మిమ్మల్ని ఎప్పటికీ కూడా మర్చిపోదు. ఎంతటి ప్రాముఖ్యత కలిగిన కుక్క పౌర్ణమి రోజున మీకు ఏ సమయంలో కనిపించినా సరే దానికి మీ దగ్గర ఉండే మినుములతో చేసిన పదార్థాలను ఆహారంగా పెట్టండి. అంటే గారెలు, ఇడ్లీ, దోశ ఇలాంటివి పెట్టండి. ఇవేమీ లేకపోతే కొంచెం అన్నంలో పెరుగు కలిపి ఉప్పు లేకుండా అన్నాన్ని కుక్కకు పెట్టేయండి. కుక్కలు మీరు పెట్టే ఆహారం తినే సమయంలో ఓం దత్తాత్రేయాయ నమః అనే మంత్రాన్ని 3 సార్లు అనుకోండి. ఇలా పౌర్ణమి రోజు కుక్క కనిపిస్తే ఈ చిన్న పని చేయటం వలన మీకు ఉన్న కష్టాలు తీరిపోయి శ్లోకం పోతుంది, వద్దన్న ఐశ్వర్యం వస్తుంది, సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఇలాంటి దరిద్ర బాధలు ఉన్నా పోతాయి. పురాణాల ప్రకారం పౌర్ణమి రోజు రాత్రి దాత్రి అనసూయ దంపతులకు త్రిమూర్తులు వరం వలన దత్తుడు జన్మించాడు. దత్తమంటే ఇచ్చినవారు అనే అర్థం. కుమారుడు కావటంతో ఆత్రేయుడు అయ్యాడు. దత్తాత్రేయుని ఉపనయమైన వెంటనే అడవికి వెళ్ళి తపస్సు చేసి సంపూర్ణ జ్ఞానాన్ని పొందాడు దత్తాత్రేయుడు. 24 మందిని తన గురువులుగా భావించి వారి నుండి జ్ఞానాన్ని పొందాడు దత్తాత్రేయుడు. ప్రదోష కాలంలో జన్మించాడని చాలా మంది నమ్ముతారు. దత్తాత్రేయునికి 3 తలలు మరియు 6 చేతులు ఉంటాయని పురాణాలు చెబుతూ ఉన్నాయి. ఇక ఎంతో పవిత్రమైన ఈ పౌర్ణమి రోజున ఇంట్లోని ఆడవారు పొరపాటున కూడా గుమ్మడికాయను అలాగే పొట్లకాయ మరియు ములక్కాడ వంటి కూరలను వండకూడదు. కాదని ఈరోజు ఈ కూరలను తింటే కష్టాలు ఎదురవుతాయి. చేతిలో రూపాయి కూడా మిగలదు. వీటితో పాటు ఈరోజు మాంసాన్ని కూడా ముట్టుకోకూడదు. హిందువులు ఏ పండగ వచ్చినా ఆ రోజు మాంసం కూర తినకూడదు. దీని గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఈ రోజు నాన్ వెజ్ తినకూడదు. మాంసము, చేపలు, గుడ్లు, రొయ్యలు, పీతలు, ఆఖరికి ఎగ్గు కూడా ఈ రోజు తినకూడదు. కాదని తింటే మహాపాపం తగులుతుంది, నరకానికి పోతారు. అలాగే ఈ రోజు గుమ్మడికాయ, ములక్కాయ, పొట్లకాయ కూరలను అసలు ఈ రోజు తినకూడదు. ఈ 3 కూరలు ఎట్టి పరిస్థితుల్లో కూడా ముట్టుకోకూడదు, అలాగే తినకూడదు, వండకూడదు. ముఖ్యంగా ఆడవారు ఈ కూరలను వండకూడదు. ఎందుకు అంటే కనుక ఆడవారు ఏ కూరను వండినా ఇంట్లోని ఆడవారందరూ కూడా, ఇంట్లోని వారందరూ కూడా ఆ కూరలే తినేస్తారు. కనుక ఆడవారు ఈ కూరలను వండవద్దు, ఎవరు ఈ కూరను తినవద్దు. కాదని తిన్నారంటే మాత్రం 7 జన్మల దరిద్రం పడుతుంది. ధనం ఖర్చయిపోయి చేతిలో రూపాయి కూడా మిగలదు, మహాపాపం తగులుతుంది. ఈ రోజు ఈ కూరను తింటే ఒకరి దగ్గర చెయ్యి చాచి అడుక్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి అందరూ కూడా ఈ ఆహార నియమాలను తప్పకుండా పాటించండి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీరు పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.